హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్న సండే కదా, ఇంకా సండే రోజు ఏమేమి చేశాను అలాగే నా రొటీన్ అయితే లాగ్ కింద చేశాను. ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంది ఈ వీడియో అయితే. ఇంకా అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇచ్చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ కూడా చేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటంటే మా వారు పొలానికి వెళ్ళాలి తొందరగా కానీ అని అయితే చెప్పారు. ఇంకా అందుకనే బ్రేక్ఫాస్ట్కి అయితే ఆల్మోస్ట్ సండేస్ వస్తే ఎక్కువ నేను ఉప్మానే చేస్తానండి. ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్లు ఇవన్నీ ఏమి ఉండవు కదా. ఇంకా అందుకని ఇక్కడైతే ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చూసారా, ఉప్మా టేస్ట్ ఎలాగున్నా కూడా ఇలా తాలింపు వేసేటప్పుడు భలే సువాసనలాగా వస్తుంది కదండి. దట్టు ఉప్మాని అయితే ఎవరు తక్కువ చేసి చూడకూడదు, ఎందుకంటే చాలా న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. పిల్లలకి ఉప్మా పెడితే చాలా హెల్దీ కూడాను, బలంగా ఉంటారు పిల్లలు. ఇంకా గోధుమ నూక కదా, ఇంకా అక్కడైతే ఎసరైతే పోసేసి మూత అయితే పెట్టేసుకున్నానండి. అది మరిగేలోపు మా వారికి అయితే చెప్పాను, కూరగాయలు ఏమీ లేవు బావా, ఏం కూర వండను అని చెప్తే ఇక్కడ వచ్చేసి ములక్కాయలు కోస్తాను ఉందని చెప్పేసి అయితే ములగ చెట్టు కాడికి అయితే వచ్చారండి. ఇప్పుడే చెట్టు నిండా కాయలు అయితే వచ్చినాయి, ఇంకా కొంచెం ముదరాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ముదిరిన వరకు అయితే కోస్తున్నారు ములక్కాయలు. గోడ ఒకడికి వెళ్ళి అయితే కొయ్యాలి. చక్కగా అయితే ఉన్నాయండి కాయలు అయితే ఫ్రెష్గా ఉంటాయి ములక్కాయలు. ఏదేమైనా ఇలా మన ఇంటి దగ్గర ఏయన్నా ఒక 2-3 కూరగాయ చెట్లు ఉంటే ఇంకా ఫ్రెష్గా ఇంకా అప్పటికప్పుడు అయితే కూరగాయలు అయితే తెంపుకొని ఇంకా కర్రీ అయితే చేసేసుకోవచ్చు కదా. చూసారా ఇన్ని ములక్కాయలు అయితే వచ్చినాయి. ఇన్ని మాకు ఎక్కువ అవుతాయి కదా, కొన్ని మా పక్కింటి వాళ్ళకు కూడా ఇస్తామండి. ఇన్ని ఏం చేస్తాం చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ములక్కాయలు అయితే కోసుకొచ్చేసాము. ఇంక ఇంట్లోకి వచ్చేసరికి ఉప్మాలో రవ్వ కూడా వేసేసి వెళ్ళాను. ఇంకా అది కూడా చక్కగా మగ్గిపోయిందండి ఉప్మా. చూసారా ఎంత బాగుందో, ఎమ్మీగా ఉంది కదా చూడటానికి. ఇంకా దీంట్లో వచ్చేసి క్యారెట్ అవన్నీ క్యారెట్ తురుము అయితే వేసుకుంటానండి నేను.
Hi guys, హాయ్ ఫ్రెండ్స్, మాదైతే బ్రేక్ఫాస్ట్ అయితే నేను తిన్నాను, ఇంకా వీళ్ళు తినలేదు, ఇప్పుడే లేచారు, అందుకే ఇలా ఉన్నారు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి
ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇందాకైతే చూపించాను కదా, మా వారు వచ్చేసి ములక్కాయలు అయితే కోసారు అని చెప్పేసి. అయిగోండి మా పక్కింటి వాళ్ళకైతే ఇచ్చి వాళ్ళ తోట అయితే ఉంది, అక్కడ ఏమన్నా వంకాయలు ఏమన్నా ఉంటాయేమో చూసి కట్ చేసుకొద్దామని అయితే వెళ్తున్నాం మేము.
చూడండి అక్కడ.
కన్నా కన్నా good morning, say good morning.
Good morning. Good morning. నమస్తే.
Honey, good morning.
Good morning. నమస్తే అంగల్.
<laughs>
ఇంకా చూసారా ఇదేనండి తోట. ఇదేంటంటే ఖాళీ ప్లాట్ ఉంటే ఇంకా వాళ్ళు ఏంటంటే నల్లమట్టది తోలిచ్చి ఇంకా దీని చుట్టూ అయితే మొక్కలు అయితే పెట్టారు. రౌండ్గా వచ్చేసి మామిడి మొక్కలు, అలాగే సపోటా మొక్కలు, అరటి మొక్కలు, ములగ చెట్లు ఇలాంటి పెద్ద పెద్ద వేశారు. ఇంకా మధ్యలో వచ్చేసి ఇలాగ వంకాయ ఇంకా ఆకుకూర లాంటివి అయితే వేశారండి. వంగ మొక్కలకి ఏంటంటే ఎక్కువ శాతం మందులు కొట్టరు, ఫ్రెష్గా తినాలని చెప్పేసి. అందుకే ఎక్కువ పురుగు అయితే పట్టేసిందమ్మా అని అయితే అన్నారు. ఇంకా నేనైతే లేతగా ఉన్నాయి కొన్ని కోసుకున్నాను. ఇక్కడ చూసారా గుత్తులు గుత్తులు ఉన్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. ఇలా ఫ్రెష్గా కూరగాయలు కట్ చేసుకుని కూరలు తింటే ఎంత మంచిగా ఉంటుందో టేస్టు. అలాగే అటుపక్క వచ్చేసి ఆకుకూరలు అయితే వేశారండి, పాలకూర ఇంకా కొత్తిమీర అలాగే వేశారు. ఇంకా అటుపక్క వచ్చేసి ఇదిగోండి ఇవి కూడా వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అటుపక్క వచ్చేసి బంతి చెట్లు అయితే ఎవరో ఇచ్చారంటున్నారు, అవి పెట్టారు. ఈసారి ఇత్తనాలు పెట్టుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి మామిడి చెట్లు అనమాట. ఇవన్నీ హైబ్రిడ్ అంటే మామిడి చెట్లు ఒక 2 ఇయర్స్లో అలా కాసేస్తాయని అయితే చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ బంతి చెట్లు. అలాగే ఇది వచ్చేసి మంచి గుమ్మడి అండి, ఎల్లో కలర్ ఉంటుంది కదా గుమ్మడి చెట్లు అవి. ఇవన్నీ అక్కడైతే పనస చెట్టు చూసారా ఎంత చక్కగా ఉందో, ఇంకా చిన్నది, ఇంకొక 2 ఇయర్స్కి అయితే కాస్తుందంట. ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి. వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, కొన్ని అయితే తెంపుకొచ్చుకున్నాను నేను. ఈసారి ఇంకా కొంచెం లేతగా ఉన్నప్పుడు తెచ్చి వంకాయ బజ్జీలు అయితే వేసి చూపిస్తాను మీకు. పిల్లలకి చాలా ఇష్టం నేను చేసే వంకాయ బజ్జీలు అయితే. ఇదిగోండి ఇదంతా కొత్తిమీర. ఇక్కడ ఏంటంటే ఎక్కువ శాతం మందులు కొట్టరు కదండి, దట్టు నల్లమట్టి ఫ్రెష్గా ఉండేపాటికి కలుపు అయితే ఎక్కువ వచ్చేస్తుంది ఆకుకూరల్లో. ఇదిగోండి ఇది వచ్చేసి బూడిద గుమ్మడికాయలు అనమాట. ఎంత చక్కగా ఉన్నాయో ఇవైతే వడియాలు కూడా పెట్టుకోవచ్చు. ఇంక ఇంటికైతే వచ్చేసాను నేను.
ఫైనలీ ఇంకా కట్ చేసుకున్న ములక్కాయలతో అయితే ఇలాగైతే ఆనియన్స్ ఇంకా ములక్కాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఇదేంటంటే పాలు పోసి ములక్కాయ కర్రీ అయితే చేయబోతున్నాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వంకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాను. పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను, రోటి పచ్చడిలాగా. ఇంకా దాంట్లో దోసకాయ ముక్కలు, ఇంకా నా దగ్గర నార్మల్ దోసకాయ లేదు కీరా ఉంటే ఇంకా అదైతే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయాలి. పిల్లల్ని అయితే ఓ అల్లరి చేసేస్తున్నారని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే వాళ్ళ నాన్న కూడా పొలంలోకి అయితే పంపేశాను. ఇంకా మేకింగ్ ప్రాసెస్ అయితే చూసేద్దాం, వచ్చేయండి.
సండేస్ ఏమైపోతుందంటే అసలు పిల్లలు తొందరగా లెగవరండి. ఇంకా లెగిసాక కూడా ఫాస్ట్గా కానివ్వరు. ఇంకా వాళ్ళతోనే నా టైం అంతా అయిపోతుంది. సండేస్ వస్తే చాలు ఇంకా అసలు పనే తొందరగా అవ్వట్లేదు ఈ మధ్య. ఇంకా అందుకనే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి కన్నాకైతే బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు వాడు, పాలు ఒకటే తాగాడు. ఇంకా హనీ అయితే బ్రేక్ఫాస్ట్ తినింది, వాడేమో పాలు తాగలేదు. ఇంకా ఈ లోపు ఏంటంటే వాళ్ళ నాన్న పొలంలోకి వెళ్ళటానికి ట్రాక్టర్ అయితే తీసుకుని వెళ్తుంటే ఇంకా ట్రాక్టర్ ఎక్కేసి వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఏంటంటే ముందైతే జల్పిస్తున్నారంట ఇవాళ పొలంలో, ఇంకా అందుకనే వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళిపోయారు మా వారు, నువ్వు చేసుకో పని తొందరగా అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ కట్ చేసుకున్న వాటితో వంకాయ దోసకాయ పచ్చడికైతే ఒక పక్కన మగ్గబెట్టేసుకుంటున్నాను. ఇంకో పక్క ఏంటంటే ములక్కాయ కూరలో పాలు పోసి వండుకుంటే చాలా బాగుంటుందండి, కమ్మగా అయితే ఉంటుంది కర్రీ. ఇంకా కర్రీ అయితే చేసేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఏంటంటే కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువ పడతాయి, గుజ్జు ఎక్కువ ఉండాలి కదా, అందుకని ఇక్కడైతే ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అయితే వేసుకుని మగ్గబెట్టేసుకున్నాను. ఆనియన్స్ చక్కగా మగ్గాక కట్ చేసుకున్న ములక్కాయలు కూడా వేసేసుకున్నానండి. ఇవి కూడా ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకుని ఇంకా దీంట్లో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒక 1 మినిట్ అలా మగ్గించుకోవాలి. తర్వాత వచ్చేసి మన టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఇక్కడ వంట చేసేటప్పుడు బిగినర్స్కి అయితే ఒక టిప్ చెప్తున్నానండి. ఏంటంటే ములక్కాయ కూరకి మనం ఎప్పుడు కూడా ఉప్పు అయితే ఫస్టే కూరకు సరిపడా వేసేసుకోకూడదు, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే ముక్క అనేది ములక్కాయ ముక్కకి ఉప్పు పట్టేస్తుందండి. అందుకనే కొంచెం తక్కువ వేసుకుని లాస్ట్లో చెక్ చేసుకుని మళ్ళీ కొంచెం కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను కారం కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకున్నాక ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా అది కొంచెం మగ్గుతూ ఉంటుంది. ఈ పక్కన చూసారా, మనం ఆల్రెడీ పచ్చడి ఇంకా వంకాయలు పచ్చిమిరపకాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. అలాగే మనకి పక్కన కర్రీ కూడా చూసారా, కొంచెం వాటర్ అయితే వేసాం కదా, ఇంకా వాటర్లో అయితే చక్కగా మగ్గిపోయింది కర్రీ అయితే. ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లోకి మనము కొంచెం పాలైతే యాడ్ చేసుకుంటామండి. చూసారా, నేను ఒక పావు లీటర్కి కొంచెం తక్కువే పాలైతే యాడ్ చేసుకున్నానండి. ఈ పాలల్లో కూడా కర్రీ అయితే చక్కగా మగ్గిపోవాలి. ఒక 5 మినిట్స్ are 6 minutes మగ్గితే కరెక్ట్గా సరిపోతుందండి కర్రీ అనేది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కమ్మగా కూడా ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఇలా ములక్కాయ పాలు పోసిన కర్రీ తింటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే సింపుల్గా చేసేయచ్చు, హెల్దీ కూడా. ఇంకా కర్రీ అయితే చక్కగా మగ్గిపోయింది చూసారా, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే నేను పచ్చడి కూడా వేయించుకున్నాను కదా, అవైతే చక్కగా చల్లారిపోయినాయండి. ఇంకా చల్లారిపోయాక దాంట్లో వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, చింతపండు కూడా వేసేసి మిక్సీకి అయితే పట్టేసుకున్నాను కొంచెం బరగ్గా. ఇంకా కర్రీ అయితే సర్వింగ్ బౌల్లోకి కూడా తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి తాలింపుకి అయితే రెడీ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు అలాగే కరివేపాకు, కొంచెం చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకుని ఇంకా దాంట్లో ఆ చట్నీ అయితే వేసేసి ఇంకా దోసకాయ ముక్కలు పచ్చివి అయితే కలిపేసుకున్నానండి. ఇంకా మా సండే రోజు స్పెషల్ ఇదన్నమాట. ఇంకా నా వంట అయింది, పని అంతా కంప్లీట్ అయ్యిందండి. నేను స్నానానికి వెళ్ళబోతున్నాను, అప్పుడు దిగారు వీళ్ళు. ఇంకా అప్పుడు వచ్చారు చూసారా, ఇప్పుడైతే ట్రాక్టర్ అయితే దిగుతున్నారు. ఇంకా పాపం ఎండలో మాడిపోయారండి, ఎండలు అయితే మామూలుగా లేదు. నేను అనుకుంటున్నాను స్నానం చేసి ఇంకా స్కూటీ అన్నా తీసుకుని వెళ్ళి తీసుకొచ్చేద్దాం, ఎండ ఎక్కువ వేస్తుందని అనుకుంటున్నాను. ఈ లోపు అయితే వీళ్ళే వచ్చేసారు. ఇక్కడ మా వారు అంటున్నారు, అమ్మ ప్రశాంతంగా ఉండుంటుంది మీరు లేరు కదా అని అంటే నేను అంటున్నాను అనమాట, ఎక్కడ ప్రశాంతత, ఇప్పుడు దాకా పనే సరిపోయింది, వీడికైతే ఆకలేస్తుందని పొట్ట పట్టుకుని చూపిస్తున్నాడు. ఇంకా కరెక్ట్గా పని అయింది, ఇంక వీళ్ళు వచ్చేసారు. ఇంక వీళ్ళిద్దరికి ఫస్ట్ అయితే తలస్నానం అయితే చేపించేసి కన్నాకి ఉప్మా అయితే మా వారు తినిపించేశారు. హనీ పాలు కూడా తాగేసింది. ఇంకా నేను కూడా స్నానానికి వెళ్ళొచ్చి ఇంకా స్నానం అయితే చేసేసాను.
ఇప్పుడైతే ఇక్కడ అంటున్నారనమాట, ఏదో గేమ్ పెట్టుకున్నారు, నా పేరు పిలువు నా పేరు పిలువు అని ఏదో చెప్తున్నారండి. ఒకళ్ళ పేరు పిలిస్తే ఒకళ్ళ కోపం అని చెప్పేసి నేను ఎవరి పేరు పిలవనని అయితే చెప్తున్నాను. ఏంటేంటో గేమ్స్ ఆడుకుంటూ ఉంటారండి పిల్లలు. సండే వచ్చిందంటే వాళ్ళకి టైంపాస్ ఎలాగవుతుందో లేదో తెలియదు కానీ నాకు మాత్రం వీళ్ళతో భలే టైంపాస్ అయిపోతుందండి. ఒక్కొక్కసారి కోపం కూడా వచ్చేస్తుంది వీళ్ళు చేసే అల్లరికి. ఇంకా వేరే పిల్లలతో పోలిస్తే మా పిల్లలు చాలా తక్కువ అండి అల్లరి చేయటం. మేమైతే ఈ అల్లరినే భరించలేకపోతున్నాము, ఇంకా ఎక్కువ అల్లరి చేస్తే ఇంకెలా ఉండేదో నా పరిస్థితి అనేది ఒక్కొక్కసారి తలుచుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి నేను తలస్నానం చేసినప్పుడల్లా ఇలా పోనీ అయితే వేసేసుకుంటాను అనమాట సింపుల్గా. ఇక్కడ మధ్యాహ్నం వీళ్ళకి లంచ్ అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ తినేసి కొంతసేపు చదువుకోమంటున్నాను, ఎందుకంటే ఎగ్జామ్స్ అయితే దగ్గరికి వస్తున్నాయండి. ఫస్ట్ అయితే ఈ 24th నుంచి అలాగా మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ అయితే పెడుతున్నారు. యాన్యువల్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే మిడ్ టర్మ్ ఎగ్జామ్ అయితే పెడతారు. ఎందుకంటే ఈ ఎగ్జామ్తో వీళ్ళకి తెలుస్తుంది అనమాట, ఐడియా వస్తుంది. క్వశ్చన్స్ అయితే ఇలా ఉంటాయి, క్వశ్చన్ పేపర్స్ ఇలా ఉంటాయి, ఇంత సిలబస్ అని చెప్పేసి వీళ్ళకి బేసిక్గా ఒక ఎగ్జామ్ అయితే పెడతారనమాట, మిడ్ టర్మ్ ఎగ్జామ్. ఇంకా దానికోసం ప్రిపరేషన్స్ అయితే స్కూల్లో కూడా రివిజన్స్ అవి చేస్తున్నారు. ఇంక ఇంటి దగ్గర కూడా మనం కూడా కొంతసేపు చదివించాలి కదండి. నేనైతే చదివిస్తున్నాను వీళ్ళని మధ్యాహ్నం కొంతసేపు. వీడైతే ఏంటో పేపర్ బుక్ చేశాడంట, ఎగ్జామ్ ఇవన్నీ రాసుకోవటానికి చూపిస్తున్నాడు అనమాట. ఇటువంటి కళలన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట వీళ్ళకి. సండేస్ వస్తే చాలు ఏం తయారు చేద్దామా అన్నట్టు ఇంజనీర్ బుర్రలాగా ఆలోచిస్తూ ఉంటారనమాట పిల్లలు. కొంచెం అది కూడా ఫ్రెష్గా అనిపిస్తుందండి వాళ్ళకి. ఎప్పుడు చదువులే కాకుండా ఇలాంటి యాక్టివిటీస్ అవి కూడా చేయించడం వల్ల ఏంటంటే పిల్లల బ్రెయిన్ కూడా వేరే విధంగా కూడా ఆలోచిస్తుంది. ఇంకా క్రియేషన్స్ అది ఎలా చేయొచ్చు అనేది ఆలోచిస్తుంది. అలాగే ఫ్రెష్గా ఉంటారు వాళ్ళ బ్రెయిన్ కూడా. ఇంకా నేను కొంతసేపు వదిలేస్తాను అలాగే. ఇంకా కొంతసేపు చదివించి మధ్యాహ్నం కొంతసేపు పడుకున్నానండి. లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతూనే ఉన్నాడు కన్నా, డోరు సౌండ్ చేస్తున్నాడు. ఇంకా మేలుకు వచ్చేసి ఇంకొచ్చేసి కూర్చున్నాను అనమాట హాల్లో. అమ్మ నీకు నేను టాటూ వేస్తాను రా అని చెప్పేసి హనీ అయితే టాటూ వేస్తుందండి. ఇప్పుడు పిల్లలకి ఎక్కడ లేని టాలెంట్లు ఉంటున్నాయి చూసారా, సేమ్ టాటూ లాగే వేసిందండి నాకు. ఇదిగోండి ఎంత చక్కగా వేసింది. ఇంకా నా హ్యాండ్ డ్రై అయిపోయి అలా కనపడుతుంది కానీ చక్కగా వేసిందండి. నెక్స్ట్ వచ్చేసి నిన్నైతే క్యారెట్ అయితే తురిమానండి కర్రీ వండుదామని. మా వారు వచ్చేసి క్యారెట్ కూర వద్దు వేరేది ఏమన్నా వండన్నారు. అసలు ఎప్పుడు అట్లా అనరు, ఎందుకన్నారో కానీ. ఇంకా అందుకే ఒకవేళ క్యారెట్ కర్రీ తినటం ఇష్టం లేదేమోలే అని ఇంకా తురిమిందంతా బాక్స్లో వేసి అలాగే పెట్టేశాను. సండే ఇంకా కన్నాకి క్యారెట్ హల్వా అంటే ఇష్టం అనమాట, ఇంకా అది ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి క్యారెట్ అయితే తురుము తీసుకున్నానండి. నెయ్యి అయితే వేసుకొని క్యారెట్ పచ్చివాసన పోయే వరకు మనమైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయితే చేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను, పాలు, షుగరు. ఈ 4 ఐటమ్స్తోనే మనం ఏంటంటే క్యారెట్ హల్వా అయితే చాలా చక్కగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనకి కోవా లేదే అన్న ఫీలింగ్ కూడా ఏమాత్రం రాదండి. మనం ఎప్పుడు తినే ఫంక్షన్స్లో సేమ్ యాజ్ it ఈస్గా అదే టేస్ట్ వస్తుంది. అలాగే సింపుల్గా కూడా చేసుకోవచ్చు. కాకపోతే 2 రూల్స్ అయితే ఉంటాయండి దీనికి. ఏంటంటే కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి, అలాగే ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా చూసారా, చక్కగా నెయ్యిలో అయితే వేగిపోయిందండి. దీని క్వాంటిటీ కొంచెం తగ్గిపోతుంది, అప్పటి వరకు కొంచెం మగ్గించుకోవాలి. మంచిగా చూసారా, పచ్చివాసన అంతా పోయింది. మనకు ఆల్రెడీ తెలుస్తుందండి స్మెల్. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలైతే పడతాయి. నేను హాఫ్ లీటర్కి కొంచెం తక్కువ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. మీరైతే హాఫ్ లీటర్ అయినా మినిమం యాడ్ చేసుకోండి, బాగుంటాయి. ఇక్కడైతే నేను 1 డేలో అయిపోతుంది కదా అని కొంచెం తక్కువే తీసుకున్నాను పాలు అనేది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా గడ్డ అయితే కట్టినాయండి పాలు, అందుకే ఇలా ఉన్నాయి. ఇప్పుడైతే ఇవి పచ్చిపాలే. ఇప్పుడైతే చక్కగా పాలల్లో అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను ఇలాగా. చూసారా, ఈ పాలల్లో వచ్చేసి క్యారెట్ మొత్తం మగ్గిపోవాలన్నమాట. ఎంతంటే ఇప్పుడు మనం తీసుకున్న క్యారెట్ కొంచెం అయితే అయిపోతుందండి, హాఫ్ క్వాంటిటీ వరకు అయితే తగ్గిపోతుంది. అప్పటి వరకు చక్కగా మగ్గిపోవాలి ఇది. చూసారా, ఇలాగైతే కలర్ చూసారా ఎంత చక్కగా ఉందో అసలు. ఏదైనా న్యాచురల్ కలర్స్ న్యాచురల్గా బాగుంటాయి కదండి. ఈ పాలైతే చక్కగా ఇంకిపోయినాయి అండి క్యారెట్లో. ఇలా ఇంకిపోయాక దీనికి ఏంటంటే మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఏ గిన్నెతో అయితే క్యారెట్ తురుము తీసుకున్నామో సేమ్ అదే గిన్నెతో షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ తక్కువగా తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. అదే మేము షుగర్ ఇంకొంచెం ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ క్యారెట్ అయితే ఫస్ట్ ఇలా రౌండ్గా తీసుకుంటున్నానండి. తీసుకుని మధ్యలో మిల్క్ ఉన్నాయి కదా కొంచెం, ఈ మిల్క్లో అయితే షుగర్ వేసేసుకుంటాను అనమాట. షుగర్ వేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ మిల్క్లో ఉడకటం వల్ల క్యారెట్ మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అలాగే మిల్క్ కూడా చూడండి కలర్ అయితే మారిపోయింది. ఇక్కడ చక్కగా మగ్గిపోయిందండి.
ఈ స్టేజ్లో వచ్చేసి మనం ఇప్పుడు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. అదే మీరు పచ్చికోవా యాడ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మిల్క్ కొంచెం తగ్గించండి. మిల్క్ కొంచెం తక్కువ పోసుకుని ఇంకా మిల్క్లో క్యారెట్ మొత్తం మగ్గిపోయాక అప్పుడు వేసుకోండి పచ్చికోవా అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే షుగర్ యాడ్ చేశాను కదా, ఇప్పుడు షుగర్ కూడా సిరప్ లాగా అవుతుందండి. దాంట్లో కూడా వాటర్ రిలీజ్ అవుతాయి కాబట్టి ఇంకా కొంచెం మెత్తగా మగ్గిపోయిద్ది అనమాట క్యారెట్. చాలా చక్కగా ఉంటుందండి టేస్టు. ఇంకా ఈ స్టేజ్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. నేను యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట.
ఇలా కలుపుతూ ఉండాలి. ఎప్పటి వరకు అంటే ఇది కొంచెం గట్టిగా అవ్వాలి. ఈ పాకం వస్తుంది అనమాట. షుగర్ వేసాం కదా, పాకం లాగా వచ్చి జిగురులాగా వస్తుందండి. అప్పుడు దాకా మిక్స్ చేస్తూనే ఉండాలి. మినిమం నాకు 1 అవర్ అయితే పట్టిందండి క్యారెట్ హల్వా చేయటానికి. అంత మనం ఎంతైతే మంచిగా కలుపుతూ ఉంటామో దాని టేస్ట్ కూడా అంత చక్కగా ఉంటుంది. చూసారా, ఇక్కడ షుగర్ సిరప్ అబ్జర్బ్ అయిపోయింది. అలాగే మనం వేసిన పాలు కూడా అబ్జర్బ్ అయిపోయి మనం వేసిన పాలు చిన్న చిన్నగా లమ్స్ లాగా వస్తుంది. అదే కోవా లాగా అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో, కలర్ఫుల్గా ఉందో కదండి. చాలా సింపుల్గా ఈజీగా ఒక 4 ఐటమ్స్తో క్యారెట్ హల్వా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇది వరకు కన్నా చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాడండి. ఎప్పుడూ చేస్తూనే ఉండేదాన్ని వాడికి. ఎందుకంటే వాడు నార్మల్గా క్యారెట్ తినేవాడు కాదు. ఇలాగన్నా కొంచెం ఎక్కువ తింటాడు కదా అని చెప్పేసి క్యారెట్ అయితే ఎప్పుడు చేసేదాన్ని అనమాట వాడి కోసం క్యారెట్ హల్వా. చిన్నప్పుడు మంచిగా తినేవాడు. ఇప్పుడు ఏంటంటే స్నాక్స్కి అది క్యారెట్లు అవి ఎక్కువ పెడుతున్నాను కదా, ఇంకా అంతగా చేయట్లేదు అనమాట ఈ హల్వా అనేది. ఇప్పుడు వచ్చేసి నేను నెయ్యి కూడా యాడ్ చేసేసుకున్నాను లాస్ట్లో. చూసారా, ఇంకా నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి మిక్స్ చేసుకున్నాక మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి దీంట్లో. నా దగ్గర వచ్చేసి పంప్కిన్ సీడ్స్ అయితే ఉన్నాయండి, అవి అయితే యాడ్ చేసుకుంటున్నాను కొంచెం. పిల్లలు ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ఉంటే ఇష్టపడరు అనమాట మా పిల్లలు తినటానికి. అవి ఏంటంటే మధ్యలో అడ్డం వస్తే మాకు వద్దు వద్దు అని ఏరి పక్కన పెట్టేస్తారు. అందుకే నేను ఎక్కువ పాయసం చేసిన అలాగే కేసరది చేసినా ఎక్కువ వేయను అనమాట డ్రై ఫ్రూట్స్. ఇంక ఇదైతే పంప్కిన్ సీడ్స్ కూడా కొంచెం తింటారేమో అన్నట్టు వేసాను. లాస్ట్లో ఇవి కూడా ఏరి పక్కన పెట్టేశారు మా పిల్లలు. ఇలా ఉంటుంది పిల్లలతో. చూసారా, ఒకసారి మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలాగా చాలా సింపుల్గా ఈజీగా పిల్లలు అయితే మంచి హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఇక్కడ హనీకి అయితే కొంచెం ఆరబెట్టి ఇచ్చాను అనమాట, షుగర్ సరిపోయిందో లేదో టేస్ట్ చూడమని. హనీకి అయితే చాలా మంచిగా నచ్చిందంట దానికి టేస్టు. ఇంకా స్వీట్ తిన్నాక ఆటోమేటిక్గా కారం కూడా తినాలనిపిస్తుంది కదని చెప్పేసి పక్కనే కారం అటుకులు కూడా చేశానండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్కి వచ్చాక కూడా ఉంటాయిలే స్కూల్ నుంచి వచ్చాక అని కొంచెం ఎక్కువ చేశాను అనమాట. క్యారెట్ హల్వా అయితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగైతే ఇంకా సర్వింగ్ బౌల్లాగా అయితే తీసేసుకున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.